Good morning everyone. నేను మీ సునీత స్వీట్ గార్డెన్ లైఫ్ అండి. మీకు చూపిస్తానని చెప్పాను కదా, రెండు మందారం కలర్ కాంబినేషన్ పువ్వులు విచ్చుకున్నాక చూపిస్తాను కదా, చూసారా? చూసారు కదా, వైట్ అండ్ పింక్ షేడ్స్ చూసారా ఎలా ఉన్నాయో, ఎంత అందంగా ఉందో కదా. ఈ కలర్ కాంబినేషన్ అయితే నేనైతే చూడటం ఇది ఫస్ట్ టైం. అయితే నాకు ఇది చాలా చాలా నచ్చేసింది. రెండు పువ్వులు విచ్చుకున్నాయండి, ఓకేనా. అలాగే మనకి పుదీనా వస్తుంది. అయితే ఏంటంటే ఇందులో కొత్తిమీర విత్తనాలు వేసాను, ఇదిగో మొలకలు వస్తున్నాయి, చూసారు కదా. బాగుందా? చాలా బాగుంటుంది, చాలా ఆనందం కూడా. పన్నగంటి కూర ఇంక తీసేస్తానండి, కొమ్మలు ఇంక మంచి చిగురు పెట్టట్లేదు, దాని బదులు ఇంకోటి ఏమైనా వేస్తాను అందులో. శనగం పూలు మొక్క పూలు పూస్తున్నాయి చూసారా. దీనికి ఇలా క్రీపర్ పాకిస్తే అందంగా ఉంటుంది. అదిగోండి తోటకూర విత్తనాలు కూడా వచ్చినాయి, ఓకేనా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye, see you again, have a nice day.